ఆ కుంభాన్ని మనం దేవాలయం చుట్టూ పట్టుకొని ప్రదక్షిణం చేయాలి అందరూ కూడా మంగళ వాయిద్యంతో ఒక ప్రదక్షిణంగా వచ్చి మనం బయట దయచేసి అందరు కూడా సిద్ధంగా ఉండాలి ఏమని నామని చెప్పాలి అంటే శ్రీరామ

యాగాన్ని నిర్వహించడానికి వినియోగించాం కాబట్టి మరి జన స్వామిని బాధ దండం పెట్టి మనకి ఏ విధమైనటువంటి కోరికలు ఆ విధంగా ధర్మబద్ధమైనటువంటి సంకల్పాల శాస్త్రం కొన్ని చెప్పినని ఆ విధంగా మనందరం కూడా దేహీ అని చక్కగా వినటపూర్వకంగా స్వామి వారిని వేడుకున్నాం అందరికి కూడా దోషని పెట్టుకోండి గట్టిగా చెప్పాలి బలబల చెప్పడం ఉండదు నాభియోగించునావాలి అందరికి కూడా చెప్పాలి యజ్ఞరాయ సరిపోలే కప్సీ కూడా అంటే ఎట్లున్నారు రోడ్డు మధ్యలో ఉంది గుడి ధ్వని దద్దడిల్లా గట్టిగా చెప్పాలి యజ్ఞేశ్వరాయ నమ స్వస్తి గట్టిగా శ్రద్ధ మేధా యశ్వ Yeah, భావించి హైందవ సనాతన భారతీయ హిందూ ధర్మ సంరక్షణని చేయడంలో మన బంధుభాగస్వాములంగా మనకి సహాయ సహాయం जय जय हनुमान जयश्री जय श्री हनुमान जय जय हनुमान जय श्री हनुमान जय जय भगवान मंगळवाक्य सगळ की, की सर्व को मग काही करतो అదంతా చెంటే వేస్తాం అదే ఆల్రెడీ మీకు చెప్పిన చెంటే

了、啊啊啊 దయచేసి భగవంత్ విగ్రహాన్ని జాగ్రత్తగా ఎవరు కూడా ద్వైపు చాలా ఊరుతున్నాడు రవి ముందుకు రావాలి మీరు దయచేసి బ్రాహ్మణ పండితులు కూడా త్వరగా ఇక్కడికి రావాలి

హిమాలయాలను వెళ్ళాడు చూశాడు అన్ని జ్యోతిష్లాగా వెలుగుతూ ఉన్నాయి వాడు చెప్పింది ఇలా చేయలేదు అప్పుడు సుసైడు నలుడు మొదలైన వైద్యులు ఉన్నారట వాటిలో కావాల్సిన ఔషధంతో బమణ స్వామికి మళ్ళీ ప్రాణపూర్త చేశారు